Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. వార్తలు చదువుతున్నది మీ మునిరత్నం. పలమనేరు పారిశుద్ధ కార్మికులకు సన్మానం మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డి చేతుల మీదుగా. విజయవాడలో వర్షాలు మరియు వరదలు నేపథ్యంలో సేవలు అందించిన ఇరవై నాలుగు మంది కార్మికులకు ఈ సన్మానం. ప్రతిగా అధికారులకు పుష్పగుచ్చముతో శాలువా కప్పి సన్మానించిన పారిశుద్ధ కార్మికులు. వివరాల్లోకి వెళ్తే, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు స్వచ్ఛత హై సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో భాగంగా కమ్యూనిటీ బేస్డ్ పరంగా అవగాహన సమావేశాలు నిర్వహించడం జరిగింది. స్టీల్ సెండార్స్, రోడ్డు ప్రక్కన వ్యాపారాలు, తోపుడు బండ్లు వ్యాపారాలతో చర్చించి పలు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. మరియు పలమనేరు పురపాలక సంఘం నందు నీలం సంజీవరెడ్డి కౌన్సిల్ హాల్ నందు శ్రీయుత చైర్పర్సన్ అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం జరిగింది. మరియు విజయవాడలో వర్షాలు మరియు వరదలు నేపథ్యంలో పలమనేరు పురపాలక సంఘమునకు చెందిన ఇరవై పారిశుద్ధ కార్మికులకు శాలువా కప్పి పుష్పగుచ్చమిచ్చి స్వీట్లు పంచి పెట్టారు. ఈ కార్యక్రమంలో శ్రీయుత commissioner, municipal manager, assistant engineer మరియు కౌన్సిల్ సభ్యులు, పట్టణ ప్రముఖులు, ఇతర ప్రజాప్రతినిధులు, పురపాలక సంఘ సిబ్బంది పాల్గొన్నారు. మరిన్ని వివరాలు దృశ్యాలతో తిలకించవచ్చు.
లైట్లు ఆఫ్ చేయమనండి. లైట్లు అన్నీ లైట్లు ఆఫ్ చేయి.
లైట్లేనా?
అందరికీ నమస్కారం. మొన్నటి విజయవాడ వరదల నేపథ్యంలో మన పలమనేరు పురపాలక సంఘం నుంచి ఏదైతే సిబ్బంది ఉన్నారో కమిషనర్ గారు, మళ్ళీ కింద సిబ్బంది, శానిటేషన్ వర్కర్సు, శానిటేషన్ మేస్త్రీలు ఎవరైతే వరద సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పలమనేరు మున్సిపల్ కౌన్సిల్ ద్వారా ఈ పాలక మండలిది ఒక చిరుకానుకగా మీకు చిన్న సత్కారాన్ని ఏర్పాటు చేయడమైంది. దయచేసి అన్యదా భావించకండి. మీరు చేసిన సేవలకి మేమందరూ కూడా చాలా మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాము.
అదే.
ఇటువంటి సేవా కార్యక్రమాల్లో మున్ముందు మీరందరూ కూడా భాగస్వాములు కావాలని ఆ భగవంతుడు ఆ విజయవాడ పట్టణానికి మరొకసారి ఇటువంటి కష్టాన్ని కలిగించకూడదని ఆ కనకదుర్గమ్మని మనసారా కోరుకుంటూ ఈ చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ కోరుకుంటున్నాను.
సార్, ముందర పక్క లైట్లు ఏమన్నా సుధా?
మంచి పేరు వచ్చింది మనకు. మూడు డివిజన్లు మనం చేయగలిగినాం. ఫస్ట్ ఒక డివిజన్, మళ్ళీ రెండో డివిజన్, మూడు, అట్లా మనకు అప్పచెప్పిన పనిలో మిగతా వర్కర్లతో పోల్చుకుంటే మన వాళ్ళు చాలా బాగా చేసినారు. వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు. అలాగే ఈ సన్మానానికి మన చైర్మన్ గారి కానీ కౌన్సిలర్లు కానీ అందరూ కూడా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని సహకరించి అందరూ కూడా ఏర్పాటు చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మనకు గాంధీ జయంతి కూడా ముందే సర్కులర్ పంపిస్తాం. మనం రెండో తేదీ మనం ఆ కార్యక్రమం కూడా అందరూ కూడా పాల్గొని సక్సెస్ చేస్తామని ఆశిస్తున్నాను. అందరూ కూడా సర్కులర్ పంపిస్తాం. మంచి పేరు వచ్చింది మనకు. మూడు డివిజన్లు మనం చేయగలిగినాం. ఫస్ట్ ఒక డివిజన్, మళ్ళీ రెండో డివిజన్, మూడు, అట్లా మనకు అప్పచెప్పిన పనిలో మిగతా వర్కర్లతో పోల్చుకుంటే మన వాళ్ళు చాలా బాగా చేసినారు. వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు. అలాగే ఈ సన్మానానికి మన చైర్మన్ గారి కానీ కౌన్సిలర్లు కానీ అందరూ కూడా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని సహకరించి అందరూ కూడా ఏర్పాటు చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మనకు గాంధీ జయంతి కూడా ముందే సర్కులర్ పంపిస్తాం. మనం రెండో తేదీ మనం ఆ కార్యక్రమం కూడా అందరూ కూడా పాల్గొని సక్సెస్ చేస్తామని ఆశిస్తున్నాను. అందరూ కూడా సర్కులర్ పంపిస్తాం.
Yeah.